హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళి వీడియో కోసం ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో ఏంటి అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మేము దసరా తర్వాత తిరుపతి వెళ్ళామనేసి, దానికి సంబంధించిన వీడియో అనమాట. తిరుపతికి వెళ్ళడం కోసం అనేసి మేము లగేజ్ అదంతా కూడా ముందు రోజు నైటే ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తిరుపతి వెళ్ళేటప్పుడు ట్రైన్లో తినడానికి అనేసి మధ్యాహ్నానికి పులిహోర చేశానండి. నైట్కి చపాతీ చేసి పప్పు చేశాను అనమాట. నార్మల్గా పొటాటో చేద్దాం అనుకున్నాను కానీ ఇంట్లో అవైలబుల్ లేక ఇంక సరే బయటికి వెళ్ళి తీసుకురాలేము, టైం కూడా లేదు అనేసి ఇంకా పప్పు చపాతీ కూడా కాంబినేషన్ బాగుంటుంది కదా అనేసి ఇంకా నేను చపాతీ అలానే పప్పు నైట్ వదిలేసి ఇంకా పులిహోర అనేది మధ్యాహ్నం తినడానికి అనేసి ప్యాక్ చేసి పెట్టానండి. మనకి కుదిరినప్పుడు, పాసిబుల్ ఉన్నప్పుడు ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళడమే మంచిదనేసి నాకు అనిపిస్తుంది. తర్వాత ఒక 3-4 డేస్ ఎట్లానో బయటే తింటాము, ఈ ఒక్క రోజన్నా ఇంట్లో పట్టుకెళ్తే మంచిది కదా అనే ఉద్దేశంతో కొంచెం త్వరగానే లేచి వంట అదంతా కూడా స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేయడం వల్ల నాకు కొంచెం త్వరగానే అయిపోయింది ఆ వంట అదంతా కూడా. ఇంకా నాది చపాతీ పులిహోర అవన్నీ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి అప్ చెప్పేసాను. ఇక్కడ కొంచెం ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసి బ్యాగ్లో పెట్టేసేయండి, నేను రెడీ అవుతాను, టైం అవుతుంది కదా అనేసి అంటే ఇంక తనైతే పాపం చపాతీలు ఇవన్నీ కూడా ఇలా రోల్ చేసేసి, ఇవి కవర్స్లండి, అదే ప్లాస్టిక్ టైప్ అట్లా వస్తాయన్నమాట. ఈ బాక్సెస్ అనేవి మనం జస్ట్ వాడేసుకుని పాడేసుకోవడమే. మళ్ళీ స్టీల్ డబ్బాల్లోనూ అట్లా పెట్టామనుకోండి, వచ్చేటప్పుడు మనకి లగేజ్ అనేది ఎక్కువైపోతుంది. ఇంకా పప్పు పులిహోర అవి అంటారా, ఇంకా తప్పక అందులోనే పెట్టాలి. లేదంటే నార్మల్గా మనకి బిర్యానీ బాక్సెస్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవైనా పర్వాలేదులేండి, అవి కూడా బాగానే ఉంటాయి. కానీ ఇంకా మేము వచ్చేటప్పుడు వాటిలో ప్రసాదం పట్టుకొద్దాం అన్నట్లుగా మేము ఇంకా స్టీల్ డబ్బాలు అయితే పెట్టాను అనమాట రెండు. మొత్తం అన్నట్లకి కూడా స్టీల్ డబ్బాలు అంటే వచ్చేటప్పుడు లగేజ్ అనేది ఎక్కువైపోతుంది అనేసి చెప్పాను కదండి. దసరా తర్వాత వెళ్ళామనేసి, దసరా హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఒక 3-4 డేస్ వెళ్ళామన్నమాట. అక్కడైతే అమ్మ స్వీట్స్ హాట్స్ అవన్నీ కూడా చేసి ఇచ్చారు. జంతికలు, గోరుమిటీలు, అలానే మిక్చరు, సున్నుండలు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఉంటే అవన్నీ కూడా నేను ప్యాక్ చేసామన్నాను. ట్రైన్లో ఖాళీగా ఉంటాం కదండి, ఖాళీగా ఉండేటప్పుడు ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది, పైగా పిల్లలు కూడా ఉంటారు కదా.
తింటే తింటారు, లేకపోతే లేదు. అలా అయినా మనమైనా తింటాం కదా అనే ఉద్దేశంతో స్వీట్స్. అలానే మా ఆడపడుచు వాడపల్లి టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడైతే మనకి ఆత్రేయపురంలో పూతరేకులు అమ్ముతూ ఉంటారు కదండి, అవి అమ్ముతూ ఉంటే నాకు ఇష్టం అనేసి 2 ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఒక ప్యాకెట్ అయిపోయింది. ఒక ప్యాకెట్ ఉంటే నేనైతే పెట్టుకున్నాను అనమాట, తినడానికి బాగుంటుంది అనేసి. ఇంకా మా లగేజ్, మా వంట అంతా కూడా అయిపోయిన తర్వాత మేము కూడా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి నాకు కావాల్సినవన్నీ కూడా నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. అవే చార్జర్లు, డేటా కార్డు, ఇలా మైక్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటున్నాను. దేనికైనా యూజ్ అవుతుంది కదా అనేసి. వీడియో తీయడానికి స్టిక్ ఒకటి అలాంటివన్నీ కూడా పెట్టేసుకుని ప్యాక్ చేసుకున్న తర్వాత మనకి అప్పుడు వాతావరణం అనేది ఏ టైంలో ఎట్లా ఉంటుందో చెప్పలేకపోతున్నాము. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అందుకని నేను ఇంకా టీవీ వైర్స్ అవన్నీ కూడా తీసేస్తానండి. టీవీ వైర్స్ ఒకటి, ఏసీ ప్లగ్ ఒకటి, ఇవన్నీ కూడా తీసేస్తాను అనమాట. ఇంకా అలానే గ్యాస్ సిలిండర్ కూడా ఆఫ్ చేసేస్తాను. అవన్నీ ఆఫ్ చేసేసుకుని టవల్స్ అవన్నీ కూడా నీట్గా బాల్కనీలో ఆరపెట్టేసుకుని, ఇంకా ఎగిరిపోకుండా క్లిప్స్ అవన్నీ కూడా పెట్టేసుకుని, ఇంకా విండోస్, మెయిన్ డోర్స్ అవన్నీ కూడా వేసేస్తాను. ఇంకేమీ ఉంచను. విండోస్ కూడా ఓపెన్ చేసి ఉంచను, వర్షం అయినా పడినా కానీ లోపలికి వచ్చేస్తుంది కదా అనేసి. ఇక్కడైతే డస్ట్బిన్ కూడా బయట పెట్టేశాను. మార్నింగ్ వచ్చి వాచ్మెన్ తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే మేము రెడీ అయిపోయామండి. ఇంకంతా కూడా సర్దేసుకుని ఇంకా ఫైనల్గా దేవుడికి అయితే దండం పెట్టేసుకుని మేమైతే ఇంక స్టార్ట్ అవుతున్నాం అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్గా మనం దేవుడికి అనేది దండం పెట్టుకుంటాం కదా, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అనేసి. అదేవిధంగా మేమైతే ఇంకా నలుగురు కూడా దేవుడికి దండం పెట్టేసుకుని కిందకైతే వచ్చేసాము. అక్కడ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఒక 15 మినిట్స్ అట్లా వెయిట్ చేసామండి వెహికల్ రావడం కోసం అనేసి. వెహికల్ వచ్చింది. ఇంకా మేమైతే ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసామండి. ట్రైన్ వచ్చి 2 కట్లా అనమాట. మేము వచ్చింది 12:40, 45 అట్లా వచ్చేసాము. ఇలాంటి సిచ్యువేషన్లో మా హస్బెండ్కి కానీ నాకు కానీ కొంచెం ఫాస్ట్గానే ఉంటామన్నమాట. మన కోసం ట్రైన్ ఏమి వెయిట్ చేయదు కదా, ట్రైన్ కోసం మనం వెయిట్ చేయాలి కానీ అనే ఉద్దేశంతో అనమాట. నాకు చాలా తొందర ఎక్కువ ఇలాంటి వాటిల్లో అనమాట. ఇంకా అందుకని సర్లే ఇంటి దగ్గర కూర్చునేది ఏదో స్టేషన్లోనే కూర్చుందాం అన్న ఉద్దేశంతో ఇంకా చూస్తున్నారుగా టైము 12:40, మా ట్రైన్ వచ్చి 2 కండి. ఇంకా 1 అవర్ కూడా ఇంకా అలాగా సరదాగా గడిచిపోయింది స్టేషన్లో అనేది. ఇంకా మేము ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ ఆ రోజు ట్రైన్ అనేది tirumala tirupati సారీ వైజాగ్ అయితే 11:30కి అట్లా వస్తుందండి. ఆ రోజైతే 1:30 అట్లా అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ట్రైన్ వస్తుంది అదే అనమాట. అప్పుడు టైం కరెక్ట్గా అయితే 1:30 అట్లా అయ్యింది. మేము అనుకున్నాము మేము వెళ్ళేసరికి లేట్ అవుతుందేమో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి అనుకున్నాము, కానీ ఆ ట్రైన్ అట్లనే వదిలేసి వేరే ట్రైన్ అయితే వేశారు. మాకు కరెక్ట్గా 2కే స్టార్ట్ అయ్యిందండి. చక్కగా అయితే మేము ఇంకా 2కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మేము స్టార్ట్ అయ్యింది, మేము అసలు తిరుపతిలో దిగామా లేదంటే వేరే స్టేషన్లో ఎక్కడైనా దిగామా ఏంటి అనేది అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంక ప్రజెంట్ అయితే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరి లాగ్ అయినా కానీ మీకు బోరింగ్గా అనిపిస్తుంది. ఓకే అండి, మరొక tirupati వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, నమస్తే. Please subscribe. Thank you for watching.